ओके सर 926 जयत्याला मंडलम कलापल्ली ग्रामानीचे आमदार बीजेपी टीचर ఉపాధ్యాయ అవార్డు రావడం అనేది చాలా అభినందనీయం సంతోషంగా ఎందుకంటే రైత్యాలలోని గ్రామ స్థాయిలో ఉండే విద్యార్థి విద్యార్థులకు కల్లపల్లి మండలి స్కూల్లో ఉత్తమమైన బోధన మంచి చదువు చెప్పించేందుకు జువాలజీలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా రాష్ట్ర స్థాయిలో ఒకేందుకు శివకృష్ణ శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నా అదే విధంగా వారికి తోడు మిగతా స్టాఫ్ అందరు కూడా అభినందనలు ఇది తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వంలో గౌరవ మంత్రి స్వయాన విద్యాశాఖ నిర్వహిస్తూ వారు పదే పదే చెప్తా ఉంటారు సర్కార్ వాళ్ళు చెప్పి స్కూల్లో చదివించిన చెప్పి నేను కూడా గవర్నమెంట్ హై స్కూల్ అలాగే మాకు ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతంగా మంచి విద్యా బోధన చదువుబుద్ధులు నేర్పించే టీచర్లు అంటే అప్పుడు ఎంతో అభిమానం ఉంటుంది నిరంతరం నేను కూడా మీకు అన్ని విధాలు అంటే ఉంటాను రీసెంట్గా కూడా మీ స్కూల్కు సైన్స్ ల్యాబ్ రావడం మరి అదే స్కూల్ చెందిన సైన్స్ టీచర్కు రాస్తా ఉత్తమ అవార్డు రావడం కూడా నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంది మరొకసారి జైత్యాల నియోజకవర్గ మండల ప్రజల పక్షాన నా శుభాకాంక్షలు అండగా ఉన్న